Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వీడియో ఏమిటంటే మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఎంతమంది అయ్యారో చెప్తా. మీరు మాత్రం కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, లైకులు కొట్టండి, మన ఛానల్ని ఇలాగే ముందుకు నడిపించండి. చిన్న వీడియోలు పెడితే మనకి సబ్స్క్రైబర్స్ అయ్యారు కానీ మోటివేషన్ కావాలంటే టైం కావాలి. మీరు పెద్ద వీడియోలు కూడా చూస్తుండండి. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన తోట అయితే పెద్దగా అయిపోయింది. అన్నీ మనకైతే అవసరం ఉన్న మొక్కలే పెట్టుకున్నా, ఇంకా పూల మొక్కలు అవి అయితే ఎక్కువ పెట్టలేదు. ఇగో పాలకూర, ఇగో కొత్తిమీర, ఇగో బచ్చల కూర, గుడ్డగరగడాకు, రణపాలాకు, సుక్క కూర, పొన్నగంటి కూర, గోంగూర, ఇవన్నీ మనకు అవసరం వచ్చాయే పెట్టుకున్నా. ఇరజాజి, గోరింటాకు, ఇక జామ చెట్టు, ఇక కరివేపాకు, ఇక జామ చెట్టు, ఇవి అలచంతలు, ఇక ఇది కరివేపాకు.